Hi friends, welcome back to my channel Sri Sai sathvika vlogs. ఈరోజు వీడియోలో మొక్కజొన్న గారెలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా కంకులు అయితే ఒలుచుకోవాలి. గింజలన్నీ ఒలుచుకొని అవి మంచిగా కడిగేసి మెత్తగా అయితే మిక్సీ పేస్ట్ చేసుకోవాలండి. మిక్సీలో వేసుకొని అది పేస్ట్ చేసుకున్న తర్వాత కొన్ని ఒక నాలుగు ఐదు పచ్చిమిరపకాయలు, కొంచెం దొడ్డుప్పు, జీలకర్ర వేసి అయితే పేస్ట్ చేయాలి. చేసి మనం ముందుగా మొక్కజొన్న పేస్ట్లో చేసాం కదా, అందులో ఈ పచ్చిమిర్చి పేస్ట్ వేసి కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ అయితే చిన్నగా కట్ చేసుకొని మంచిగా నీళ్ళల్లో వేసి కడిగి ముందుగా పట్టి పెట్టుకున్న మొక్కజొన్న పేస్ట్లో వేసి అయితే అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. అది కలిపిన తర్వాత కొంచెం ఉప్పు అయితే టేస్ట్ చూసుకోవాలి. కొంచెం చప్పగా ఉంటే ఉప్పు కొంచెం మళ్ళీ ఎక్స్ట్రా వేసుకొని అంతా కలిపేసి, కలిపిన తర్వాత మంచిగా స్టవ్ ఆన్ చేసుకొని అయితే ముకుడు పెట్టేసుకొని ఆ ముకుడులో ఆయిల్ వేసేసి, ఆయిల్ అయితే మంచిగా హీట్ ఎక్కిన తర్వాత చిన్న చిన్నగా గారెల్లాగా వేసుకోవాలండి. మనం మినప్పప్పు వడియా వడల్లాగా అయినా వేసుకోవచ్చు, లేకపోతే చిన్నగా పెసరపప్పు గారెల్లాగానైనా వేసుకోవచ్చు అండి. నేనైతే చిన్నగా గారెల్లాగా అయితే పలుసగా మంచిగా వేసాను. బాగా క్రిస్పీగా వచ్చాయి, చాలా బాగుంటాయండి మొక్కజొన్న గారెలు. స్వీట్ కార్న్ తోటి చేసుకున్నా కానీ అందులో కొంచెం షుగర్ వేసుకొని చేసుకుంటే స్వీట్గా చాలా బాగుంటాయండి. ఇవైతే మామూలు మొక్కజొన్న కంకులు, మామూలువే, స్వీట్ కార్న్ కాదు. చాలా బాగుంటాయి. ఇందులో షుగర్ వేసుకొని స్వీట్గా అయినా చేసుకొని తినొచ్చు. నేనైతే హాట్ హాట్గా చేశాను మొక్కజొన్న గారెలు, చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. నా వీడియో కనుక మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. పిల్లలు వచ్చేసరికి.